సో మేము ఈవినింగ్ అయితే షాపింగ్కి వచ్చేసాము. షాపింగ్ వస్తే ప్రాబ్లం ఏంటంటే బ్యాంక్లో బ్యాలెన్స్ అయిపోతే షాప్ వాడు లాభపడతాడు. అండ్ బై the way అవసరం ఉన్న ఏవి కొనం, ఏది అవసరం ఉండదు, జస్ట్ ఏదో షాపింగ్ మాల్కి వచ్చామని చెప్పి కొంటాం. స్పెషల్లీ మా గ్యాంగ్లో అమర్గాడు అంత షాపింగ్ ఎవ్వరూ చేయరు.
అరే ఏంట్రా ఇది?
వాడి వల్లే షాప్ కీపర్స్ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు బాగుపడతారు అనిపిస్తుంది నాకు. వాడు వాడు సంపాదించింది ఖర్చు పెట్టింది కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ వైఫ్ సంపాదించింది ఖర్చు పెట్టించేస్తాడు. ఈ రోజు వాడు ఏదో ఒకటి షాపింగ్ చేయకుండా ఉన్నాడు, ఏది అవసరం ఉండదు మళ్ళీ.
అవునన్నా, ఎవరు నీ బిల్లు కట్టేది ఇప్పుడు? యాక్చువల్లీ యాక్చువల్లీ లాస్ట్ టైం మేము హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో కొనిచ్చేసాడు ఆయన, ఏది వాచ్.
నాకు తెలియకుండా నేను బిల్ చేయాల్సి వచ్చింది రోడ్, సీరియస్లీ.
ఇట్లుంటది మనతోని.
సో ఇప్పుడు వాచ్ స్టోర్లోకి వెళ్తుంటే నేను ఏంటంటే వాచ్ కావాలంట. ఏ బ్రాండ్ వాచ్ కావాలి నీకు?
ఏ వద్దులేరా, ఈ బ్లాగ్ కోసం కమిటీ వాచ్ కొనుక్కోవాల్సి
ఏ
నాకు టైటానియం కావాలి కలర్.
వస్తుంది.
టైటానియం కలర్ కావాలా, టైటానియం వాచ్ కావాలా?
టైటానియం కలర్ టైటాన్లో కావాలి.
కొనియమని చెప్పా. ఆర్ఎన్ దగ్గరికి వెళ్ళి నాకు కొని అంటున్నాడు. వదిన్ కొనియమని చెప్పా, వదిన్ వదిన్ దగ్గరికి వెళ్ళి నాకు కొని అంటున్నాడు. ఏంటన్నా నీకు ఒక్క ఎన్ని ఎంతమంది కొనియాలి నీకు?
యాక్చువల్లీ మేము ఫుల్ జోష్తో ఈ ఎండలో బయలుదేరాము. ఇంత తెల్లగున్నా ఎల్లులో పెంచు నల్లగా అవుతున్నాను భయం వేస్తుంది నాకు. ముందే కష్టపడి కలర్ పెంచాను నేను, నా బాధ నాది. వీడేమో వెళ్ళే ముందు గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడేస్తే పని అయిపోద్దని.
గర్ల్ ఫ్రెండ్ ఏం కాదు, నా మా అన్న.
ఇది ఇంటి వాళ్ళ క్లారిఫికేషన్, మళ్ళీ డౌట్ రాకుండా ఉండాలని.
లేదు లేదు, కావాలని చూడు.
ఎవరి క్లారిటీ వాళ్ళది. ఇప్పుడు ఈమె కూడా ఇంత తెల్లగా ఉంది కదా, నల్లగా అవుతుంది యాక్చువల్లీ కాసేపట్లో.
వదిన
సరే ఇంకోసారి ఇంకోసారి
అలవాటు ఉంది నాకు చెన్నై వేడి.
ఫోర్టీన్ కిలోమీటర్స్ అయినాక మాట్లాడుకుందాం. ఎన్ని ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ నుండి తేజ, ఎంతసేపు వెళ్తాం మనం?
Three hours, three to four.
What's the time?
సరే అన్న,
ఇగో నడిపేది, అరే అమర్గా నడిపేది అంబులెన్స్ డ్రైవర్ కాబట్టి త్రీ అవర్స్ కోసం టూ అవర్స్ తీసుకెళ్తాడు వీడు.
సరే వంద మా నా వెల్ విషర్స్.
దీని ఒక బాధ మాకు. రింగులు ఇవేం రింగులు నాకు తెలియదు కానీ రింగులు.
Onion rings.
ఓ wow, ఇవి రాత్రి సగం ప్యాకెట్ వదిలేసిన మురుకుల్స్. అండ్ నెక్స్ట్ చిప్స్, అందరి ఫేవరెట్ చిప్స్ అయిన పొటాటో చుడువా ప్యాకెట్, కార్న్ ఫ్లేక్స్, ఇవి నాకు చాలా ఇష్టం.
ఏ వ్యూ బాగుంది, సముద్రంలో అనిపించింది కానీ సముద్రం కాదంటే ఇదే.
కాదు తమలపాకు నెమలి సోకు. అమ్మ ఎన్ని పాటలు వస్తున్నాయో నాకు.
ఓ తమలపాకు గురించా?
యా సో అమరికి చెన్నైకి వస్తే ఇది చెన్నైలోనే ఫేమస్, ఎక్కడ ఫేమస్ నాకు తెలియదు కానీ ఇక్కడికైతే ఇది బీటల్ లీఫ్ పాన్ బాగుంటుందని అన్నాడు.
ఆల్మోస్ట్ ఇప్పుడు సన్సెట్ అవుతుంది. ఇవాళ ఏం ఏం పౌర్ణమిరా
కార్తీక పౌర్ణమి.
తెలియకపోతే తెలియదు అని చెప్పు, ఎద్దు ఓవర్ యాక్షన్ చేయకు. హాయ్ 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 ఓమో నన్ను గుర్తుపట్టారు ఇక్కడ. ఏ సూర్య ఏంట్రా నువ్వు లైన్ లో నిలబడ్డావా? యాక్చువల్లీ ఇక్కడ మంచిగా ఆకు పెట్టి ఆకులో రైస్ పెడుతున్నారు.
నీకు ఒకటి చాలే, ఒకటి చాలు తింటు.
ఒకటి చాలు. అసలు రైస్ తీసుకుంటున్నాం మేము. ఇది అన్నదానమా సూర్య?
అన్నదానం, ఫ్రీ భోజనం అంతే, అన్నదానం.
కానీ స్మెల్ ఎంత బాగుంది తెలుసా పులావ్. కొద్ది రైస్ ఎక్కువ పెట్టుకోరా.
అందుకే అందుకే ఆగా.
వెళ్ళు.
Thank you. Seriously నాకు ప్రసాదం అంటే చాలా ఇష్టం. అంటే దిగుతానే ఆ సోమవారి ప్రసాదం దొరికింది కదా, I'm so lucky.
మేమైతే మంచి పులిహోర తెచ్చుకున్నాం. స్ట్రీట్ ఫుడ్ చాలా చాలా ఉంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ ఫుల్ అన్నదానం చేసేస్తున్నారు రోడ్డు మీద. యాక్చువల్లీ ఇంట్లో వండుకునే టేస్ట్ రాదు. బాగుంది కదా? So exactly nine fifteen in the night మేము స్టార్ట్ అయ్యాం. నేనైతే నా ప్రిపరేషన్స్తో సాక్స్ వేసుకున్నాను. ఇది మామూలు బ్రాండ్ సాక్స్ కూడా కాదు, ఇక్కడ వచ్చి కొనుక్కున్నా. కాల్ సేఫ్టీ ఉండాలని అడిడాస్ కొనుక్కున్నాను నేను రిచ్గా. ఇది అడిడాస్ బాబా?
Abhidas.
Adidas, yeah Adidas. ఆశ్చర్యపోకండి, this is diesel bag. వీళ్ళందరూ ఇంత యాక్టివ్, కాసేపు పట్ట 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 పిట్టలు రాలినట్టు రాలిపోతారు. Let's go. మాకు ఫస్ట్ రాగానే సుబ్రహ్మణ్య స్వామి కనిపించారు. సుబ్రహ్మణ్య స్వామి నా ఫేవరెట్ దేవుడు అనమాట. ఎంత ఫస్ట్ మేము టెంపుల్కి వచ్చేసాం. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి అంటే చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మ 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 అదృష్టంగా ఫీల్ అయితే కూడా అనిపిస్తుంది. చంద్రుడు ఇంకా కొండ పుణ్యమి కంప్లీట్ అయింది అసలు.
ఆ కొండే శివుడు అంట కదా.
గిరి ప్రదక్షిణ అదే ఆ కొండే శివుడు చూడు ఎంత బాగా పుణ్యం కనిపిస్తుంది.
ఆర్య
యాక్చువల్లీ అన్ని నడిచినాయి ఒక ఎత్తు అయితే, ఈ టెంపుల్ దగ్గరకు వస్తుంది ఇంకొక five hundred meters nine hundred meters అనగానే గాన్.
అవ్వట్లేదు.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మా గిరి ప్రదక్షిణ అయిపోయింది.